తప్పే ఒప్పు. సర్కార్ రాజ్ లో సిల్వర్ మణి, కోట శ్రీనివాసరావు క్యారెక్టర్ అంటాడు, జిస్కే పాస్ పవర్ హై ఉస్కా రాంగ్ ఛీ రైట్ హోజాతా హై. ఎవడి దగ్గర బలం ఉంటుందో వాడి రాంగ్ కూడా రైటే. కేవలం అధికారం వల్ల మాత్రమే ఇది సాధ్యపడుతుందని నేను నమ్మను. జీవితం పట్ల మన దృక్పథం కూడా ఇందులో చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. అమీర్పేట్లో మూవీ హౌజ్ పేరిట వీడియో లైబ్రరీ తెరవాలని నిర్ణయించుకున్నప్పుడు దానికి నా దగ్గర ఉన్న క్యాపిటల్ 20,000 రూపాయలు. దీనితో వీడియో ఫిలిమ్స్ కొనాలని నా ఆలోచన. నా ఫ్రెండ్ వాళ్ల నాన్నొకరికి వీడియో క్యాసెట్లు అమ్మే బిజినెస్ ఉంది. నేను ఆయన్ని నమ్మాను. కానీ ఆయన నాకు చెడిపోయిన టేపులు అంటగడ్డాడు. కొన్ని ప్లే కావు, ఇంకొన్ని వీసీఆర్లో ప్రక్ అయిపోయేవి. ఆయనతో డీల్ చేయడం వల్ల నాకు 10,000 రూపాయల నష్టం వచ్చింది. అంటే నా క్యాపిటల్ సగానికి సగం తగ్గిపోయింది. ఇక చేసేది లేక కేవలం 100 టేపులతోనే నా షాపు ప్రారంభించాల్సి వచ్చింది. ఇదంతా ఒక ఎత్తైతే, అసలు అమీర్పేట లాంటి ఏరియాలో వీడియో లైబ్రరీ అనేది బిజినెస్ పరంగా వర్కవుట్ కాదని కొందరు చెప్పడం మొదలుపెట్టారు. ఎందుకని అడిగితే ఆ ఏరియాలో ఎక్కువగా ఉండేది దిగువ, మధ్య తరగతి కుటుంబాలు, వాళ్ల దగ్గర వీసీఆర్లు ఉండవు. పైగా ఆల్రెడీ పంజాగుట్ట సర్కిల్ దగ్గర ఫాంటసీ అనే మరో వీడియో షాపు ఉంది. దానితో పోటీ పడటం మరీ కష్టం. ఎందుకంటే బంజారా హిల్స్లోని ధనవంతులు అందరూ అక్కడికే వెళ్తారు అని హితబోధ చేశారు. నేనెవరి మాటా వినకుండా షాపు పెట్టా. నెల రోజులు తిరిగేసరికల్లా నా షాపు పుంజుకొని ఫాంటసీ వీడియో లైబ్రరీ మూతపడింది. ఇప్పుడు నన్ను షాపు అక్కడ పెట్టడం మంచిది కాదన్న అదే సిద్ధాంతకర్తలు ఈ రోజుల్లో వీసీఆర్ కొనడం అందరికీ మామూలైపోయింది అంటారు. ఫాంటసీ దగ్గర కంటే మూవీ హౌజ్ పార్కింగ్ ప్లేస్ ఎక్కువ అన్నారు. ఒక వాస్తవం ఉనికిలోకి వచ్చాక మనం ఎన్ని సిద్ధాంతాలైనా రూపొందించుకోవచ్చు. ఒకవేళ షాపు నిజంగానే సక్సెస్ కాకపోతే వాళ్ళ ఏమనుండేవారు? నేను నీకు ముందే చెప్పాను కదా అనేవారు. వర్కవుట్ అయింది కనుక వాళ్లు చెప్పింది కన్వీనియంట్గా మరిచిపోయి మరో సిద్ధాంతం ప్రతిపాదించారు. ఇలాంటి నిపుణులు మొదట్నుంచీ నాకు సినిమాల విషయంలో కూడా చాలా సలహాలు ఇస్తూనే ఉన్నారు. అది చెయ్యి, ఇది చెయ్యకూడదు అంటూ. వీళ్లలాంటి వాళ్లు రంగీలా ఫ్లాప్ అవుతుందన్నారు. నువ్వు లవ్ స్టోరీస్ తీస్తే చూడరు, ఊర్మిళ నెగిటివ్ అవుతుందని అన్నారు. తర్వాత వీళ్లే ఔద్ బ్లాక్బస్టర్ అవుతుందన్నారు. ఎందుకు? ఖల్ నాయక్ తర్వాత సంజయ్ దత్, రంగీలా తర్వాత ఊర్మిళ. రెహమాన్ చేస్తున్న సినిమా కాబట్టి. అలాగే సత్య ప్రాజెక్టును అటక మీద పెట్టేయమన్నారు. కారణం, మురికి లొకేషన్స్లో ఆ చెమట ముఖాలను ఎవరు చూడాలనుకుంటారు? అయితే వీళ్లే ఆ తెలుగులో అగ్గి తో పాటు నా ఇంకొన్ని ఫెయిలైన సినిమాలను కూడా చేయొద్దన్నారు. కాని వీళ్లకు ఆగ్ గురించి చెప్పిన సంగతి గుర్తుంటుంది గాని దౌడ్, సత్య గురించి చెప్పిన విషయాలను మరిచిపోతారు. అలాగని నా నమ్మకాలన్నీ నిజమయ్యాయని కాదు. నేను మా ఫ్రెండు వాళ్ల నాన్నను నమ్మి నష్టపోయినట్టే, నాకు తెలిసిన వీసీఆర్లు ఉన్న నా స్నేహితులు ఇంకో 20 మంది మీద నమ్మకంతో నేను నా బిజినెస్ మొదలు పెట్టాను.
నేను వాళ్లకి తెలుసు కాబట్టి వాళ్లందరూ నాకే బిజినెస్ ఇస్తారని అనుకున్నాను. అంటే రోజుకు 20 క్యాసెట్లు వెళ్లడం గ్యారంటీ అని నా నమ్మకం. 20 క్యాసెట్లు అటుంచి రోజుకు 100 క్యాసెట్ల రేంజ్కి బిజినెస్ పెరిగింది. కాని ఆ 20 మందిలో ఎవరూ ఎప్పుడూ నా షాపుకు రాలేదు. వచ్చిన వాళ్లు డబ్బులు ఇచ్చేవాళ్లు కాదు. ఎందుకంటే నేను వాళ్లకు క్లోజ్ కనుక. ఖచ్చితంగా ఆ 20 మంది వస్తారన్న నా నమ్మకం ఫ్లాప్ అయ్యింది. నేను ఊహించని ఆ 100 మంది మూలానా నా షాపు హిట్ అయ్యింది. జీవితం అంటే అంతే మరి. నా లైబ్రరీకి వచ్చేవాళ్ల అభిరుచిని బట్టి క్యాసెట్లలోని సినిమా కథలు చెబుతుండే వాడిని. కొంతమంది నేను కథ చెప్పకపోతే సినిమా కన్నా నేను చెప్పిందే బాగుందనే వాళ్ళు. మొత్తానికి ఓ 8 నెలలపాటు కౌంటర్ మీద విజయవంతంగా బిజినెస్ చేశాను. ఇక్కడే నా షాపు మీద ఒక పోలీస్ రైడ్ వల్ల మొదటిసారి పోలీసులతో నాకు పరిచయం ఏర్పడింది. అమితాబ్ సినిమా ఆఖరీ రాస్తా పైరసీ క్యాసెట్లు చేసినందుకుగాను పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లాకప్లో గడపాల్సి వచ్చింది. అప్పుడే ఫస్ట్ టైం పోలీసులతో స్నేహం చేశాను. వాళ్ల సైకాలజీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను. ఆ అర్థం చేసుకున్న దాన్నే తరువాత నా సినిమాల్లోని పోలీసుల క్యారెక్టర్లకు అప్లై చేశాను. ఏదేమైనా.
వీడియో లైబ్రరీ పెద్ద సక్సెస్ కావడంతో నెలకు 20,000కు పైగా సంపాదించడం మొదలుపెట్టాను. ఇంజనీర్ 800 నా నెల జీతం కంటే, మా నాన్నగారు నెలకు సంపాదించే 1500 కంటే అది చాలా రెట్లు ఎక్కువ. మా నాన్నగారు ఎప్పుడూ నన్ను బయటికి పొగడకపోయినా, నా వైపు గర్వంగా.